మై డ్రీమ్ సమర్పించు కాంచీపురం వరమహాలక్ష్మి సెల్స్ వారి మా ఇంటికి రండి వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు మా ఇంటికి రండి అంటూ మనల్ని ఆహ్వానించారు కొంతమంది ఒక్కో దేవుణ్ణి కొలుస్తూ ఉంటారు కదా కొంతమంది శివుడు కొంతమంది విష్ణువు మీరు మా మదర్ శివుడు అంటే ఒక ఒక ఆంజనేయ స్వామి అనగానే ధైర్యం అమ్మ అంటే ఇంకా అమ్మనే నేను కూర్చొని ఎంత చక్కగా వరలక్ష్మి వ్రతం అంటే ఏంటి వరాలిచ్చే అమ్మవారు ఏమని అక్కడ నా భర్తని మంచిగా ఉంచు నా ఫ్యామిలీ దేవుడి దగ్గర వెళ్ళి కోరుకోవడం అనేది ఉండకూడదు దేవుడికి థ్యాంక్స్ చెప్పడమే పూజ బయట నుంచి చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే అరే కన్వీనియం అయిపోతుంది వెల్కమ్ టు ఐ డ్రీమ్ కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ వారి మా ఇంటికి రండి మరి మా ఇంటికి రండి ప్రోగ్రామ్ లో భాగంగా ఇవాళ మనం వచ్చేసాము ప్రీతి నిగం గారింటికి ప్రీతి నిగం గారు అంటే నైంటీస్ వాళ్ళకి చాలా చాలా నౌన్ అండి ఎందుకంటే ఇప్పటికీ కూడా స్టిల్ తను లైమ్ లైట్ లోనే ఉన్నారు కానీ త్రీ డికేట్స్ ఆవిడ స్మాల్ స్క్రీన్ లో ఒక వెలుగు వెలిగారు ఆ ఎన్ని సీరియల్స్ ఎన్ని సినిమాలు ఆ విధంగా కూడా ఇప్పటికీ స్టిల్ తను సోషల్ మీడియాలో ఎప్పుడు కూడా చాలా అప్డేట్ లో ఉంటూ ఉంటారు ఈ రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు మా ఇంటికి రండి అంటూ మనల్ని ఆహ్వానించారు మరి మనం వచ్చేసాము పూజ జరుగుతోంది వెళ్ళి పూజలో పార్టిసిపేట్ చేద్దాం అలాగే కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ వారు ఒక బ్యూటిఫుల్ శారీ ప్రీతి నిగం గారి కోసం పంపించారు ఆ శారీ కూడా మీకు చూపిస్తాను ఇక ఎలిం బ్రాండ్ వాళ్ళు కూడా ఒక గిఫ్ట్ హ్యాంపర్ పంపించారు మరి మనము ప్రీతి నిగం గారు వాళ్ళ ఇంట్లోకి వెళ్లి పూజలో పార్టిసిపేట్ చేసి మరి వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ప్రీతి నిగం గారికి అందిద్దాం పదండి వరలక్ష్మి వ్రతం థ్యాంక్ అండి వరలక్ష్మి వ్రతం ఐడి వివర్స్ అందరికీ కూడా మీరందరు కూడా అమ్మవారి పూజ చక్కగా చేసుకొని అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలి అని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ చాలా చక్కగా చేసుకున్నారు ఈ విధంగా అమ్మవారి దర్శనాలు చాలా చోట చేసుకుంటున్నారు ఆ ఎవ్రీ వీక్ ఒక్కో ఇంట్లో చేసుకుంటున్నాను మీ అందరి వల్ల చాలా సంతోషం అంటే మీకు అమ్మవారు అలా పిలిచి బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు ఉండొచ్చు అమ్మవారి దయ అనేది ఉంటేనే ఏదైనా జరుగుతుంది ఉంటుంది ఉంటుంది ఓన్లీ పాజిటివ్ ఎనర్జీ అమ్మాజిటివ్ ఇయర్ ఇలాగే చేసుకుంటారండి మీరు పూజ మాత్రం నాకు ఒకటి అలవాటు ఏంటంటే ప్రతి సంవత్సరం మామూలు పూజ అయితే అన్ని డైలీ అయితే మా వారే పూజ చేస్తారు రెడీ చేయడం పూజ ఆయన చేస్తారు వరలక్ష్మి పూజ ఒకటి వినాయక చవితి మాత్రం కంపల్సరీ మా ఇంటికి పూజారి వస్తారు గురుగారు వస్తారు ఆయన పూజ చేయిస్తారు అది మాకు అలవాటు మా కావాల్సింది ఏంటి పూజ నైవేద్యం అవన్నీ గా జనరల్గా కొంత కొంతమంది ఒక్కో దేవుణ్ణి కొలుస్తూ ఉంటారు కదా కొంతమంది శివుడు కొంతమంది విష్ణువు మీరు దేవుళ్ళందరూ కూడా నాకు ఇష్టమే ఓకే దేవుళ్ళ దగ్గరే ఒక్కొక్కసారి అవుతుంది కదా నాకు ఆంజనేయ స్వామి ఇష్టం నాకు శివుడు అంటే ఇష్టం అలా బట్ నో డౌట్ చిన్నప్పటి నుంచి మా మదర్ సోమవారాలు ఎక్కువ శివుడిని ఎక్కువ పూజ చేసేవాళ్ళు కాబట్టి ఆ శివుడు అంటే ఒక ఆంజనేయ స్వామి అనగానే ధైర్యం ఆ విధంగా అమ్మ అంటే ఇంక అమ్మనే సో అమ్మ అంటే చెప్పనే అక్కర్లేదు మనం అమ్మ దగ్గర గొడవ పడవచ్చు అమ్మ దగ్గర అడగవచ్చు అమ్మ దగ్గర బుజ్జగించొచ్చు ప్రేమించవచ్చు లాలించవచ్చు అన్ని చేయొచ్చు సో అలా రూపాలు వేరే ఉండొచ్చు బట్ భగవంతుడు ఒక్కడే కదా వివిధ రూపాల్లో మనం కొలిస్తాం సో నేను ఆ ఈ గుడి అని ఆ గుడి అని పర్టికులర్ గా ఇక్కడే వెళ్ళాలని అలా అయింది అన్ని గుడి వెళ్తారు వీలైనంత వరకు టెంపుల్స్ మేము కవర్ చేస్తుంటాం నేను నాగేష్ చాలా ట్రావెల్ చేస్తున్నాము ఈ మధ్య ఇంకా పెరిగింది బికాస్ ఇంతకు ముందు పిల్లలతో ట్రావెల్ చేయాలని ఎక్కువ ఉండేది బట్ పిల్లలు బిజీ అయిపోయేసరికి మేము ఓకే టెంపుల్స్ ఎక్కువైపోయాయి మాకు ఆర్ ఎంజాయింగ్ దాట్ ఓకే మీరు గ్రాండ్ గా చేసుకునే ఫెస్టివల్ అన్ని ఫ చిన్నప్పటి నుంచి నిజంగా చెప్తున్నాను నాగపంచమి అనేది టెంపుల్ దగ్గర వెళ్తే అక్కడ పూజ ఆడవాళ్ళు పూజ చేస్తున్నారు అని అనిపిస్తుంది కదా మా ఇంట్లో నాగపంచమి కూడా గ్రాండ్ గా జరిగేది అంటే ఇప్పుడు ఒక టైం తర్వాత మనకు అర్థమైంది ఏంటంటే ఆ ఇంటికి తీసుకొచ్చేసి జంతుని మనం హింసించకూడదు కాబట్టి అని బట్ చిన్నప్పుడు ఏంటంటే పాముని ఇంటికి తీసుకొచ్చేవాళ్ళు ఇంటికి వాళ్ళు పాము తీసుకొని తిరిగేవాళ్ళు మనం ఏంటి పూజ చేస్తున్నామని బట్ ఓకే పుట్ట దగ్గర వెళ్ళి పూజ చేయడం ఇంట్లో మా మమ్మీ ఏంటంటే డ్రా కూడా చేసేసి అలా పెట్టేసి పూజ వాళ్ళు లేదా వెండి మా ఇంట్లో కూడా ఇప్పుడు కూడా ఉంది అది అలా ఓకే నాగపంచమి నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ ఫెస్టివల్ కూడా అలాగే హోలీ కొంతమంది పాత ఉన్నాయి అలా పాడైపోతుంది మాకు హోలీ పండుగ కూడా ఐదుగురు పిల్లలు కూడా వైట్ డ్రెస్ మమ్మీ కుట్టించేవాడు సూపర్ సో అమ్మవారి వల్ల ఒక అంటే టూ ఇయర్స్ స్మాల్ అంటే మామూలు విషయం కాదు కదా సో థర్టీ టూ ఇయర్స్ మీరు స్మాల్ ఒక వెలుగు వెలిగారు అండ్ సినిమాలు చేశారు అసలు ఒక మంచి అంటే ప్రీతి నిగం అంటే ఒక గుర్తింపు తెచ్చుకున్నారు అమ్మవారి దయతో ఎలా అనిపిస్తుంది అంటే నిజంగా చెప్పాలంటే ప్రేక్షకులే మన దేవుడు వాళ్ళకే నేను థ్యాంక్స్ అని చెప్పుకోవాలి ఎందుకంటే వాళ్ళు చూశారు నచ్చింది అన్నారు ఆదరించారు అభిమానించారు సో వాళ్ళ వల్లనే నాకు ఈ స్థాయి వరకు నేను రాగలిగాను అంటే బికాస్ ఆఫ్ ఆడియన్స్ ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్ గా ఉంటున్నారు కదా వ్లాగ్స్ చేస్తూ ఉన్నారు కదా కొంచెం గ్యాప్ వచ్చింది నో డౌట్ అంటే ఫ్యామిలీ లైఫ్ షూటింగ్ ఇవన్నీ బ్యాలెన్స్ చేస్తూ వీడియోస్ చేయాలి అంటే ఒక్కొక్కసారి కుదరట్లేదు కుదిరి మనం పెట్టినా బహుశా ఆడియన్స్ కి ఇది కాదు ఇది కావాలి అది కాదు అని కొంచెం చూసిగా కూడా ఉండొచ్చు బట్ నేను మాత్రం నేను ఎలా ఉన్నానో అదే పెట్టగలుగుతాను ఐ కాన్ క్రియేట్ వీడియో నేను క్రియేట్ చేయలేను దట్ నాట్ ఐ వాంట్ వాట్ ఎవర్ ఐఎమ్ నేను ఎలా ఉన్నానో అలాగే కనిపించాలి ఇప్పుడు మీరు వస్తున్నారు కదా అనేసి నేను ఎక్కువ డెకరేషన్ చేయలేను యాక్చువల్ గా చేసేవాళ్ళు ఇవాళ చేయలేదు ఇవాళ పూజ ఇలాగే జరగాలి అని రాసి ఉంది ఇలా జరిగింది సో నా ఛానల్ లో కూడా చాలా సార్లు మీరు చూస్తే ట్రావెలింగ్ బ్లాగ్స్ చేశాను వంట చేశాను వాట్ ఎవర్ ఈస్ హ్యాపనింగ్ ఇన్ మై లైఫ్ చిన్న చిన్నగా అవే నేను పెట్టడం జరిగింది అంతే ఓకే సో ఎట్లా ఉంది లైఫ్ ఇప్పుడు ప్రెసెంట్ ఏం చేస్తూ ఉన్నారు త్రీ ప్రాజెక్ట్స్ విచ్ ఐఎమ్ డూయింగ్ అమ్మకు ప్రేమతో అని జర్నీలో ఉంది కలిసి ఉందాం రా ఈటీవీలో ఉంది అండ్ విచ్ ఇస్ రియల్లీ గివింగ్ మీ గుడ్ మైలేజ్ అగైన్ కలిసి ఉందాం రా ఓకే జనాలు బాగా తిట్టుకుంటున్నారు నన్ను కాదు ఆ క్యారెక్టర్ క్యారెక్టర్ చేస్తుంటారు కదా సో క్యారెక్టర్ ని తిట్టుకోవడం అంటే అది ఎంత మీరు కనిపించాము అక్కడ ఎంత పెర్ఫార్మ్ చేస్తే వాళ్ళకి వచ్చింది ఇవి ఇంకా ఇలా చేస్తా అలా చేస్తానని తేడతారు సో ఆ క్యారెక్టర్ ని తేడుతున్నారు అదే సో పర్ఫార్మెన్స్ వాళ్ళకి నచ్చింది ఒక విధంగా సో ఐ ఆల్వేస్ టేక్ ఇట్ బ్లెసింగ్స్ అప్రిసియేషన్ లాగా తీసుకుంటాను పాపే మా జీవన్ జ్యోతి ఆల్మోస్ట్ త్రీ అండ్ హాఫ్ ఇయర్ నుంచి జర్మనీలో మా టీవీలో వస్తూనే ఉంది ఓకే సో మీరు బయటకు వెళ్ళినప్పుడు ఏం అడుగుతూ ఉంటారు మీ గురించి మీరు చేసిన సీరియల్స్ సినిమాల గురించి ఆ అంటే చెప్తుంటారు సామాన్యంగా బాగుందండి ఇందులో చాలా బాగుంది అందులో బాగుంది అయ్యో మీది రుత్రాగాల నుంచి మీరు గుర్తున్నారంటే రుతురాగాల కన్నా ముందు కూడా ఉన్నాను నేను నేను మా హస్బెండ్ నాగేష్ ఆయన కూడా రుద్రాగాల కంటే ముందు ఉన్నారు బట్ రుత్రాగాలు ఒక మైల్ స్టోన్ ఫార్ మెనీ ఆర్టిస్ట్ అందులో చేసిన వాళ్ళందరికీ ఒక యాడ్ ఆన్ ఫ్రెదర్ ఇన్ అవర్ క్యాప్ అంటాం కదా అలా ఫస్ట్ డైలీ సీరియల్ ఉండడం వల్ల వృత్తు రాగాలు అనేది చాలా గుర్తింపు తెచ్చింది చాలా మంది పెళ్లిలో కూడా అక్కడే జరిగాయి మీకు తెలుసా అవునా చాలా మంది పెళ్లిళ్లు అంటే చేసుకొని రాజీ హాయ్ నేను శృతి అలా అలాంటి కూడా ఉన్నారు అలా చాలా మంది అందులో అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర గ్రూప్ వాళ్ళే ఉన్నారు కాబట్టి పెళ్లి జరిగాయి ఓకే స్టూడెంట్ నెంబర్ కూడా మీ మీరు సాంగ్ కూడా చాలా అట్లా గుర్తుంది పేరు అసలు సాంగ్ లోనే ఒక పేరు వచ్చింది అది నేను యాక్చువల్ గా సాంగ్ కదా సాంగ్ నేను ఇప్పటిదాకా తెలుగు మూవీస్ హిందీ చేశాను తెలుగు మూవీస్ చేయలేదు ఒక సాంగ్ తో వెళ్ళి చేస్తే ఏం బాగుంటుంది ఎక్కడో అది ఏదో ఎలా కనిపిస్తాము అనేసి అనుకున్నాను బట్ నిజంగా థ్యాంక్స్ టు రాఘవేంద్ర రావు గారు ఆఫీస్ నుంచి నాకు ఫోన్ వచ్చింది రాజమౌళి గారే నాతో మాట్లాడారు అంటే అప్పుడు ఆయన టీమ్ లో ఉన్నారు కాబట్టి డైరెక్షన్ డిపార్ట్మెంట్ లో ఉన్నారు కాబట్టి ఆయనే మాట్లాడారు నేను అప్పుడు ఇది ఎక్స్ప్రెస్ కూడా చేశాను సాంగ్ లో ఇప్పటిదాకా నేను చేయక చేయక జస్ట్ ఒక సాంగ్లు ఎందుకు అనేసి బట్ శాంతి నివాసం అని సీరియల్ చేస్తున్నా శాంతి నివాసంలో ఉన్న వాళ్ళందరూ అందులో ఉండాలి అని ఓకే సార్ కాబట్టి అందరు ఉండాలి అంటే నేను కాదనలేక ఫిల్మ్ ఓకే కానీ నేను అనుకోలేదు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంత రెస్పాన్స్ వచ్చింది గుర్తుండిపోయారు చూడండి ఆ సినిమా మీరు ఒక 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 అసలు సాంగ్ లో అక్కడక్కడ కనిపిస్తున్నావు కానీ దానికి కూడా ఒక గుడ్ మీరే హైలైట్ అయ్యారు అందులో సాంగ్ లో ఇప్పుడు సినిమాలో ఆపర్చునిటీస్ ఏమైనా ఉన్నాయా ఉన్నాయి బట్ ఓన్లీ థింగ్ ఇస్ మేబీ ఐ డోంట్ నో నేను ఆల్రెడీ నేను వెయిట్ చేస్తున్నాను లిటరలీ నేను మంచి క్యారెక్టర్స్ చేశాను బట్ హౌ చిన్న గ్యాప్ అయితే వస్తోంది బట్ స్టిల్ వెయిటింగ్ ఫర్ అ గుడ్ క్యారెక్టర్ నాకు జనరల్ గా కామెడీ చేయడం ఇంకా ఇష్టం బికాస్ కామెడీలో టైమింగ్ ఇస్ మోర్ ఇంపార్టెంట్ టైమింగ్ ఆ డైలాగ్ అది స్క్రిప్ట్ ఈస్ మోర్ ఇంపార్టెంట్ చాలా మంది సెలబ్రిటీస్ ని చూసి జనరల్ గా బయట నుంచి చూసే వాళ్ళు ఏమనుకుంటారంటే అరే హ్యాపీగా చాలా ఆపర్చునిటీస్ వస్తున్నాయి చాలా నటించారు సంపాదించుకున్నారు మంచి హస్బెండ్ అండ్ పిల్లలు కూడా అంటే చదువులో బాగా ప్రాబ్లమ్స్ ఉంటాయి సెంటెన్స్ తెలుసా దూరపు కొండలు సూపర ఏముంద హిమాలయాస్ నేను ఉత్తరాఖండ్ వెళ్ళానమ్మా అద్భుత అనమాట వచ్చేసిన తర్వాత నేను తలుచుకుంటే ఆ క్లౌడ్ బస్ట్ అవ్వడం ఏంటి ఆ స్లైడ్స్ అవ్వడం ఏంటి మనుషులు అసలు ఇలా చూస్తూ చూస్తూ ఇప్పుడు ఉన్నారు ఇప్పుడు లేరు ఎంతమంది చనిపోయారు ఎంత మంది తప్పిపోయారు సో దూరపు కొండలు దూరం చాలా అందంగా ఉంటుంది బట్ ట్రావెల్ ఆన్ దాట్ వే అప్పుడు మనకు తెలుస్తుంది యాక్చువల్ ఏంటి అనేది దూన్ నుంచి కదా అనుకుంటాం సో యాక్టింగ్ లో కూడా నవరసాలు ఉన్నాయి మీకు లాంగ్వేజ్ ప్రాబ్లం అయింది మీ స్టార్టింగ్ స్టేజ్ లో లోల్ స్టేజ్ లో ఏంటంటే ఇంట్లో హిందీ మాట్లాడే వాళ్ళం అనుకోకుండా ఇంట్లో మాకు యాడో ఏమనాలి పని మనిషి అనడం ఇష్టం లేదు బట్ అంటే సర్వెంట్ అనడం ఇష్టం లేదు నాకు సో హెల్పర్ ఎవరైతే వచ్చేదో తను మహారాష్ట్రేన్ సో పక్కన ఇక్కడ గోస్వామీస్ సో మొత్తం హిందీ అట్మాస్ఫియర్ ఏ ఉంది కానీ తెలుగు లేదు తెలుగు స్కూల్లో అతి కష్టంగా పాసింగ్ మార్క్స్ వచ్చేది పాసింగ్ మార్క్స్ వచ్చేది బట్ ఐడోంట్ నో నా పిల్లలిద్దరు తెలుగు చాలా చక్కగా మాట్లాడేస్తారు నా కూతురు నాకన్నా బాగా చదివేస్తుంది వెరీ వెల్ సో అప్పుడు అలా ఉండేది కానీ స్క్రిప్ట్ థ్యాంక్స్ టు మంజులా నాయుడు గారు ఎందుకంటే అప్పుడు ఆన్లైన్ అని స్టార్ట్ చేసాం కాబట్టి స్క్రిప్ట్ నాకు కార్ లో ఇంటికి వచ్చేది ఆ స్క్రిప్ట్ మొత్తం పక్కన మాకు కస్తూరి ఆంటీ ఆవిడ దగ్గర కూర్చుంటే ఆవిడ తెలుగు చదువుతుంటే నేను ఇంగ్లీష్ లో రాసుకునే దాన్ని ఆ ఇంగ్లీష్ లో రాసుకొని మగప్ చేయడం స్కెడ్యూల్ స్టార్ట్ అయింది అంటే ఆ స్క్రిప్ట్ మొత్తం ప్రిపేర్ అయి ఉండేవాళ్ళం ఇప్పుడు మేము షూటింగ్ లో అంత ప్రాంప్టింగ్ మీద చెప్తున్నాము ఇంతకు ముందు మేము తీసుకునే వాళ్ళం కాదు ఎంత వర్క్ ఉంటుంది చూడండి అసలు ఇప్పుడు మాట్లాడుతుంటే స్పాట్లో స్పాటిగా మాట్లాడడం ఏంటంటే అది రియాలిటీ బట్ అక్కడ ఒక క్యారెక్టర్లో పరకాయ ప్రవేశం చేయాలి ఒక క్యారెక్టర్లో ఉండాలి అంటే ఆ క్యారెక్టర్లో ఉండేటప్పుడు ఆ క్యారెక్టర్ ఎలా రైటర్ ఊహించుకున్నారు డైరెక్టర్ ఇమాజినేషన్ ఎలా ఉందో దట్ ఈస్ హౌ యు హ్యావ్ టు బిహేవ్ సో ఆ బిహేవ్ చేయాలి అంటే మనం ప్రిపేర్గా ఉండాలి డైలాగ్స్ మనకు ఎప్పుడైతే ఇక్కడ ఉంటాయో దెన్ మనం జీవించవచ్చు క్యారెక్ట్ సో అఫ్ కోర్స్ చేస్తున్నాం కానీ అప్పుడు నా సాటిస్ఫాక్షన్ గ్రౌండ్ మీ వర్క్ ఎట్లా ఉంటుంది ఎంత స్ట్రగుల్ అయ్యారు ఎంత తో ఈ ఈ స్టేజ్ వచ్చారు తెలుస్తుంది ఆ టైం లో మళ్ళీ మీకు చిన్న చిన్న పిల్లలు పిల్లలు పుట్టాక వాళ్ళు కూడా ఇప్పుడు సక్సెస్ఫుల్ గా ఒకరు అడ్వకేట్ ఒకరు ఇంటర్నేషనల్ ప్లేయర్ అండ్ జాబ్ కూడా చేస్తూ ఉన్నారు సో అక్కడ ఎక్కడ డిస్టర్బ్ కాలేదు సో ఎట్లా కోఆర్డినేట్ చేసుకున్నారు డిస్టర్బ్ కాలేదు నేను నా అంతగా నేను డిస్టర్బ్ అయ్యి ఉంటాను బట్ నిజంగా చెప్పాలంటే నా పిల్లలు ఎప్పుడు డిస్టర్బ్ చేయలేదు నేను బాయ్ అని చెప్పి వాళ్ళ ముందే చెప్పి వెళ్ళినా అంటే నేను కూడా కొంతవరకు వాళ్ళని అలా ప్రిపేర్ చేశాను ప్లస్ మా పేరెంట్స్ పేరెంట్స్ ఓకే వీళ్ళ సపోర్ట్ నాకు మొత్తం ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కదండి మా చెల్లెలు మా పాపని బాగా చూసుకునేది తను కూడా చెల్లెలు ఉంటే మాత్రం అక్కడికి చాలా హెల్ప్ఫుల్ ఉంటుందండి ఎందుకంటే ఎందుకు అనేసరికి నీ జనం కానీ మా అక్క పిల్లలు నేను చూసుకునేదాన్ని లేట్ నైట్స్ కూడా ఎత్తుకుని కూర్చోడం అవన్నీ జరిగాయి సో అలా మా చెల్లెలు గాని మా తమ్ముడు గాని మా పేరెంట్స్ గాని చాలా నాగేష్ అయినా మా ఇన్ లో సైడ్ నుంచి కూడా సో ఓవరాల్ ఫ్యామిలీ సపోర్ట్ ఉండేది ఆ సపోర్ట్ లేనిది ఏ ప్రొఫెషన్ అయినా కరెక్ట్ సో మేము కూడా యాక్టింగ్ అంటే కూడా అగైన్స్ నేచర్ వర్క్ చేస్తున్నాం ఇది ప్రీతి నిగం అది కాదు బట్ ప్రీతి నిగం హాస్ టు ప్రెజెంట్ లైక్ దట్ ఎందుకంటే ఆ క్యారెక్టర్ లో క్యారెక్టర్ లా బిహేవ్ చేయాలి ప్రీతి నిగం అక్కడ కనిపించకూడదు సో అక్కడ వెళ్ళగానే నాకు పూండడం అంటారు కదా అలా ఎస్పెషల్లీ చంద్రముఖి ముఖి చేసేటప్పుడు మీరు నంబరు నెగెటివ్ క్యారెక్టర్ అనేది ఎవరు చేసినా కూడా చాలా స్ట్రెయిన్ అవుతారు ఓకే బికాస్ లేని ఇది తెలియకుండానే పళ్ళు బిగించేస్తూ ఉంటాము తరాలన్నీ స్ట్రెయిన్ అవుతాయి అందులో నేను అందులో ఎంతలా అంటే జీవించేయడమే ఇంకా సో చాలా అవుతాను చాలా కట్ అన యాక్షన్ అనగానే ఇట్స్ లైక్ పూనడం అని చెప్పేసి కట్ అనగానే అమ్మో అయ్యో స్టేజ్కి వచ్చేస్తాము ఓకే ఇప్పుడు పేర్లు మార్చుకోవట్లేదు మీరు ప్రీతి నిఘమని అలాగే పెట్టుకున్నారు వెనకాల కర్రాని పెట్టుకోలేదు వై మా పేర్లు పేరు కర్ర ఉంది కాబట్టి కానీ దట్స్ అ వండర్ఫుల్ క్వశ్చన్ అమ్మ చాలా సార్లు ఇంటర్వ్యూలో కూడా అంటే రొటీన్గా వెళ్ళి మాట్లాడుతుంటాం కానీ ఈ మధ్య మీరు చూస్తుంటే చాలా మంది నేను యంగ్స్టర్స్కి స్పెషల్లీ చెప్తాను డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అనేది ప్రతి ఒక్కళ్ళకి వస్తుంది సిబ్లింగ్స్లో వస్తుంది అరే అక్క చెప్పింది నాకు నచ్చలేదు వాడేంటమ్మా తమ్ముడు ఇలా చేస్తున్నాడు ఈ గొడవలు ప్రతి ఇంట్లో ఉంటాయి అక్క చెల్లెలు తమ్ముళ్ళు అక్క అన్న అందరిలో ఉంటాయి కానీ పెళ్ళిళ్ళు అయ్యే వరకు మీరు ఎంత బయట గొడవ పడేసి బయటికి వెళ్ళినా మళ్ళీ ఆ పక్షుల్లాగా అదే గుట్లోకి వస్తాము అక్కడ వచ్చేసి మనం అమ్మతో కోపం వచ్చినా మనం నాగేష్ నాకు చాలాసార్లు చెప్తుంటారు అరే అమ్మతో కోపం వస్తే ఎవరు అమ్మకి డైవోర్స్ ఇవ్వరు ఇక డివోర్స్ అనే వర్డ్ అనే వాడరు ఆ డివోర్స్ అనే వర్డ్ ఏదైతే ఉందో చాలా చాలా పెయిన్ఫుల్ సబ్జెక్ట్ అయిపోయింది తెలుసా ఈ మధ్య యంగ్స్టర్స్ లో చాలా షార్ట్ టైమ్ లో అరే మ్యారేజ్ అయింది వన్ మంత్ లో లేదు వాళ్ళు కలిసి ఉండట్లేదు విడిపోయారు డివోర్స్ అయిపోయింది సిక్స్ మంత్స్ ఎలా లవ్ మ్యారేజ్ అయిన వాళ్ళు అరేంజ్ మ్యారేజ్ అయింది తప్పలేదు అక్కడ ఒక చెప్పుకోవడానికి ఉంది కనీసం లవ్ మ్యారేజ్ ఎన్ని ఇయర్స్ నుంచి లవ్ చేసుకొని పెళ్లి చేసుకున్నాం అంటారు నేను రీసెంట్ గా ఒక స్టోరీ ఐ హాఫ్ రిలీజ్ షాక్ ఏంటి అంటే ఇద్దరు కూడా ఇల్లు వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు వీళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు ఆ ఊరే వదిలేసి హైదరాబాద్ కి వచ్చేసారు వచ్చేసి ఇక్కడ వర్క్ చేసుకుంటున్నారు వర్క్ ఇప్పుడు ముందు ప్రేమించినప్పుడు ఆవిడ డార్క్ కనిపించలేదు ఇప్పుడు ఆవిడ డార్క్ కనిపిస్తుందట నీ కలర్ ఏంటి అంటే ముందు నీకు కనిపించలేదా అదే సీ బాహ్య బాహ్య రూపం రూపం అనేది మీ చిన్నప్పుడు ఫోటో మీరు చూసుకుంటే ఇప్పుడు మీరు సేమ్ ఉండరు కదా అంతే కదా ఇప్పుడు ఉన్న ఫోటో నెక్స్ట్ టెన్ ఇయర్స్ లో ఉండదు తర్వాత ఇయర్ లో ఉండదు అరే పెద్ద పెద్ద హీరోయిన్స్ మీరు చూస్తే పాతగా అరే ఆవిడ ఎంత అంత గత్తి కదండి ఇలా అయిపోయింది ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు అంతే కరెక్ట్ దానికి ప్రేమించడం అనేది శరీరాన్ని కాదు మనసుని కరెక్ట్ సో అడ్జస్ట్మెంట్ లైఫ్ లో ఎప్పుడు కూడా చిన్న చిన్న వాటికి తప్పదు తప్పదు అడ్జస్ట్ అవ్వడం సో ఆ విషయానికి వస్తే మా ఆయన గొప్పతనం అది జనరల్ గా పెళ్ళైన తర్వాత అబ్బాయి నా పేరు కూడా మార్చేస్తారు కదా నేను ఇలా చెప్పుకొని చూసుకున్నాను ప్రీతి నిగం అంటే అలవాటైంది సి చిన్నప్పటి నుంచి అలవాటైంది కాబట్టి అదే ప్రీతి చిన్నప్పటి నుంచి అలవాటైతే అదే నచ్చేది ఇప్పుడు ప్రీతి కర్రా అంటే ఎలా అనిపిస్తుంది అని నా నేను ఊహించుకుంటున్నాను మార్చేస్తారు ఇంకా అన్నట్టుగా సో వై షుడ్ ఐ చేంజ్ యువర్ నేమ్ నేను ఎవరు నీ పేరు మార్చడానికి నువ్వు ఒక పేరు సంపాదించుకున్నావు ఆ పేరు సో అది నీ సంపాదన ఐ చేంజ్ ఇట్ అని చెప్పేసి ఆయన అసలు నెవర్ మీ టు మేము డైలీ కూడా పడతామండి అండి అలా అనేసి ఇలాగే ఉంటారా వీళ్ళు మీ ఫ్యామిలీలో మీరు ఎలా ఉంటారు మా ఫ్యామిలీలో మేము కూడా అలాగే ఉంటాము చిన్న చిన్న వాటికి గొడవలు కూడా పడతాము పెద్ద పెద్ద వాటికి కూడా గొడవ ఫలుతాం మళ్ళీ దాన్ని చిన్నగా చేసుకుంటాం చిన్న దాన్ని పెద్దగా చేసుకుంటాం మళ్ళీ దాన్ని చిన్నగా చేస్తాం సో గొడవలు అనేవి ప్రతి ఫ్యామిలీస్ లో ఉంటాయి కానీ అడ్జస్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే లైఫ్ చాలా మంచి విషయాలు చేశారు చెప్పారు పండగ పూట అండి ఇప్పుడు నేను కూర్చొని ఎంత చక్కగా వరలక్ష్మి వ్రతం అంటే ఏంటి వరాలు అమ్మవారు ఏమని కోరుకుంటున్నావు అక్కడ నా భర్తని మంచిగా ఉంచు నా ఫ్యామిలీని ఫస్ట్ థింగ్ అసలు కోరుకోవడం కాదు వరలక్ష్మి కాబట్టి మనం అడుగుతున్నాం దేవుడి దగ్గర వెళ్ళి కోరుకోవడం అనేది ఉండకూడదు దేవుడికి థ్యాంక్స్ చెప్పడమే పూజ అసలు పూజ అంటే గుడికి వెళ్ళి నాకు ఇది ఇచ్చేసి ఇవాళ ప్లీజ్ నాకు ఒక తులం బంగారం ఇచ్చేసి దేవుడా నాకు ఇవాళ ఒక చాక్లెట్ ఇచ్చేసి కాదు మనకు కాళ్ళ చేతులు మంచిగా ఇచ్చారు గ్రీన్ మంచిగా ఇచ్చారు మీకు చూడ్డానికి మీరు అందంగా కనిపించేలాగా ఇచ్చారు వాట్ ఎవర్ మీకు అంటే అన్ని అవయవాలు బాగుండేటట్టు మీకు దేవుడు సృష్టించాడు దానికి థ్యాంక్స్ చెప్పుకోరా మీరు డే టు డే రుటీన్ లో మీకు ఏ లోటు లేకుండా మీ లైఫ్ వెళ్తుంది దానికి థ్యాంక్స్ చెప్పుకోరా మీరు సో ఫస్ట్ పూజ ఇస్ బట్ థ్యాంక్స్ ఓకే అంటే గుడికి వెళ్ళంగానే ఏం కోరుకున్నాం నాకు అది కావాలి ఇది కావాలి అని అడగంది అమ్మాయి అన్నం పెట్టేది అందుకే అమ్మవారి దగ్గర కోరుకోవాలి అంటారు మదర్ మదర్ కాబట్టి నాకు అనిపిస్తుంది అమ్మ అమ్మ దగ్గర అడుగుతున్నాను కాబట్టి అమ్మ నా పిల్లలు ఇలా మా ఆయన ఇలా ఇది కోరుకుంటాను వరలక్ష్మి పూజ చేసేదే మ్యారీడ్ ఉమెన్ చేస్తారు అనేసి ఉంది మీరు విడిపోయిన తర్వాత వాళ్ళు కూడా అనిపిస్తుందా అరే నేను కూడా వరలక్ష్మి చేసుకోవాల్సింది అని నాకు తెలియదు మరి ఎలా అనిపిస్తుందో అనిపిస్తుంది డెఫినెట్లీ తాములను తీసుకెళ్ తీసుకోవడానికి పిలిచినప్పుడు అది వెళ్ళాలా వాళ్ళు ఏమనుకుంటారు నేను మా ఆయనతో కలిసి ఉండట్లేదు ఎంత టిపికల్ థాట్ వస్తుంది కదా అది ఈ ఎందుకు ప్రతి ఒక్కళ్ళు కలిసి ఉండడం అనేది చిన్న చిన్న వాటికి కాస్త కాంప్రమైజ్ అయ్యి కాస్త ఆ కొంచెం సేపు కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే అది ఎప్పటికీ సేమ్ ఉండదు కరెక్ట్ చాలా మంచి విషయాలు మనం మాట్లాడుకున్నాం మరి మీకు ఇవాళ కాంచీపురం వరమహాలక్ష్మి వారు ఒక బ్యూటిఫుల్ పట్టు సారీ అందజేశారు అమ్మ నేను ఇవాళ అది కోరుకున్నానా కోరుకోకుండా జరుగుతుందో అమ్మవారి పంపించారు మీకు సో ఆ శారీ మీకు ఇప్పుడు ఇస్తాను నేను సో మచ్ నేనే నచ్చిన వాళ్ళు కాబట్టి నేను చేస్తాను థ్యాంక్ యూ కాంచీపురం వరమహాలక్ష్మి వారు మీకు ఒక బ్యూటిఫుల్ పట్టు సారీ పంపించారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ బ్యూటిఫుల్ సారీ ఎందుకంటే నా దగ్గర ఈ కలర్ సారీ లేదు ఓకే నైస్ నైస్ కాంబినేషన్ నెక్స్ట్ పూజకి ఇదే సారీ కట్టుకోవాలి మీరు వన్ ఇయర్ దాకా నేను వెయిట్ చేయాలి కట్టుకోవడానికి ఆడవాళ్ళు ఆగగలుగుతారా ఇలా ఇప్పుడు వెంటనే బ్లౌజ్ ఎప్పుడు స్టిచ్ అవుతుందో అవ్వకపోయినా కూడా నెక్స్ట్ డే రాఖీ కూడా ఉంది కట్టిస్త రాఖీ వాళ్ళు ఫుల్ హ్యాపీ సో మచ్ వరమహాలక్ష్మి వాళ్ళకి ఒక మంచి సారీ వరలక్ష్మి రోజు ఈ పూజ చేసుకున్న తర్వాత చక్కగా మా ఇంటికి ఇంకో మహాలక్ష్మిని పంపించి చేత నాకు ఈ సారీ ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ ఇంకొక గిఫ్ట్ కూడా ఉంది మీకు మీరు అన్నారు కదా అమ్మవారిని కోరుకోవద్దు అమ్మవారు వేస్తుంది అన్ని కదా ఓకే ఎల్ ఫ్లోర్ క్లీనర్ వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ ఫెస్టివల్ కి మీరంతా కూడా ఇల్లు ఎక్కువగా కష్టపడకుండా క్లీన్ చేసుకోవడానికి కడుక్కో తుడుచుకో క్లీనింగ్ పనిలోనే ఉండమని చెప్పి ఇస్తున్నారు మీకు ఎక్కువగా చేతి పెయింట్ కాకుండా ఇది చాలా ఈజీగా క్లీన్ చేసేస్తుంది అనమాట ఎంతో యా సో ఎనివేస్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ దిస్ గిఫ్ట్ థాంక్యూ